హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో బండారు దత్తాత్రేయ జీవిత చరిత్ర ఆధారంగా రాసిన ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. అలై బలై ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చేతుల మీదుగా ప్రజల కథే నా ఆత్మకథ పుస్తక ఆవిష్కరణ జరిగింది. అనంతరం పుస్తక ప్రతులను అతిథులకు అందజేశారు. ఇదే కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
నేను నా తరఫున వారు నాకు పెద్దలు, మార్గదర్శకులు. వారికి అన్ని రకాలుగా నేను ఈ స్థాయికి రావడానికి నాలా నేనొక్కడనే కాదు, అనేక మంది మరి కార్యకర్తలు, నాయకులు ఈ స్థాయిలో రావడానికి కూడా వారి కారకులు. కాబట్టి వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తామని కోరుకుంటూ వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండా నూరేళ్లు మన తెలుగు ప్రజలకు, మన భారతదేశానికి సేవ చేసే విధంగా భగవంతుడు వారికి అన్ని రకాలుగా మరి ఆరోగ్యంగా ముందుకు నడిపించేటువంటి శక్తిని భగవంతుడు ఇవ్వాల్సిందిగా నేను ఈ సందర్భంగా ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.
రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఆలే జితేంద్ర గారు శాలువాతో సన్మానించవలసిందిగా విజ్ఞప్తి. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారు శాలువాతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. ఆలే జితేంద్ర గారు ఒకసారి ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాం. విజయలక్ష్మి గారు, ఆలే జితేంద్ర గారు మొమెంటో తీసుకొని దత్తాత్రేయ గారి దగ్గరికి వెళ్ళవచ్చు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ మల్లు భట్టి విక్రమార్క గారికి డాక్టర్ ఎన్ గౌతమ్ రావు గారు శాలువాతో సన్మానిస్తారు. దత్తాత్రేయ గారు మొమెంటో బహూకరిస్తారు. తెలంగాణ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి బంగారు లక్ష్మణ్ గారి కుమారుడు బంగారు సాయి గారు శాలువాతో సత్కరిస్తారు. దత్తాత్రేయ గారు మరియు విజయలక్ష్మి గారు మొమెంటో బహూకరిస్తారు.
అత్యంత దారుణంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం మీద
బంగారు లక్ష్మణ్ గారి కుమార్తె బంగారు శృతి గారు మరియు బంగారు సాయి గారికి దత్తాత్రేయ గారికి వారి అభినందనలు తెలియజేయడం జరిగింది. తెలంగాణ బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి శ్యామ్ సుందర్ గౌడ్ గారు శాల్వాతో సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. పెద్దలు మాజీ పిసిసి అధ్యక్షులు కేశవరావు గారు కూడా వేదికపైనే ఉన్నారు. వారికి కూడా శాల్వాతో సన్మానం చేయవలసిందిగా విజ్ఞప్తి. వారికి దత్తాత్రేయ గారు మొమెంటో బహూకరిస్తారు. రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా వేదికపైకి సాదర ఆహ్వానం. వారు వేదికపైన ఆసీనులై ఉన్నారు. వారికి కూడా శాలువాతో సత్కరించి దత్తాత్రేయ గారు మొమెంటోను బహూకరిస్తారు. శంకర్ యాదవ్ గారు అనిల్ యాదవ్ గారిని శాలువాతో సన్మానిస్తారు. బద్దం మైపాల్ రెడ్డి గారు. తెలంగాణ శాసనమండలి చైర్మన్ శ్రీ గుత్తా సుఖేందర్ రెడ్డి గారికి ఎమ్మెల్సీ అంజిరెడ్డి గారు శాలువాతో సత్కరిస్తారు. దత్తాత్రేయ గారు మొమెంటో బహూకరిస్తారు. కేంద్ర భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీ భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి రవికంటి ప్రదీప్ గారు శాలువాతో సత్కరిస్తారు. దత్తాత్రేయ గారు మరియు వారి కుమార్తె విజయలక్ష్మి గారిని మొమెంటో బహూకరించవలసిందిగా విజ్ఞప్తి.
రాజ్యసభ సభ్యులు పెద్దలు డాక్టర్ కె లక్ష్మణ్ గారిని ఆల జితేంద్ర గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాము. లక్ష్మణ్ గారికి దత్తాత్రేయ గారు మరియు విజయలక్ష్మి గారు మెమెంటో బహూకరిస్తారు. ఆంధ్రప్రదేశ్ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు వై సత్యకుమార్ గారిని డాక్టర్ ఎం సత్యం యాదవ్ గారు సత్కరించవలసిందిగా విజ్ఞప్తి. వారికి దత్తాత్రేయ గారు మొమెంటోను బహూకరిస్తున్నారు. ఇప్పుడు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు ఆంధ్రప్రదేశ్ వై సత్యకుమార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.